హాయ్ అండి, నేను మీ Esther. Welcome to Esther's cooking style. ఇవాళ స్పెషల్గా palak corn pakodi recipe అయితే చెప్పబోతున్నాను. ఈజీ పకోడీ రెసిపీ అండి, కొత్తగా ఉంటుంది. ఎప్పుడు అవే పకోడీలు కాకుండా ఈసారి ఇలా ట్రై చేయండి, చాలా నచ్చుతుంది. పైగా ఇందులో ఆలు కూడా ఉంది. ఎంతో క్రిస్పీగా చాలా బాగుంటాయి ఈ పకోడీలు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ పకోడీ ఎలా తయారు చేయాలో స్టార్ట్ చేద్దాం. ముందుగా తాజాగా ఉన్న స్వీట్ కార్న్ తీసుకొని కంకి నుండి గింజలను వలుచుకోవాలి. తర్వాత ఒక పెద్ద పాలకూరను శుభ్రంగా కడిగి సన్నగా తురుముకోవాలి. ఇప్పుడు మీడియం సైజు ఆలూని చెక్కు తీసి ముందుగా ఇలా చక్రాల్లా కోసుకొని ఒకదాని మీద ఒకటి పెట్టి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అన్ని ముక్కలను దగ్గరకు చేసి నడిమికి కట్ చేసుకోవాలి. ఇప్పుడు వలుచుకున్న కార్న్ను, అలాగే సన్నగా కట్ చేసుకున్న పాలక్ను, అలాగే కట్ చేసుకున్న ఆలూని వీటన్నిటిని వెడల్పాటి బౌల్లో వేసుకుని ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్టు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని నాలుగు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి paste, half teaspoon garam masala, ఒక స్పూన్ జీలకర్ర, వీటన్నిటిని వేసి పాలక్ని కార్న్ని గట్టిగా పిండుతూ కలుపుకుంటే పాలక్లో నుండి కార్న్లో నుండి నీరు వదులుతుంది. ఇలా గట్టిగా నిమురుతూ కలుపుకోవటం వల్ల ప్రత్యేకంగా నీరు వేయని అవసరం లేదు. ఈ నీటితోనే మనం పకోడీలు కలుపుకోవచ్చు. చూడండి ఎంత నీరు వదిలిందో. ఇప్పుడు మనకి ఇందులోకి రెండు కప్పుల వరకు శనగపిండి పడుతుంది. ముందుగా ఒక కప్పు శనగపిండి వేసి నెమ్మదిగా పైకి కిందికి కలుపుతూ తడిపొడిగా కలుపుకోవాలి. గట్టిగా కలుపుకోకూడదు, క్రిస్పీగా రాదు పకోడీ. ఇలా కలుపుకున్న తర్వాత మరో కప్పు శనగపిండి వేసి ఇదే విధంగా నెమ్మదిగా కలుపుకోవాలి. పిండిలో అస్సలంటే అస్సలు వాటర్ వేయకుండా పిండిని తడిపొడిగా కలుపుకోవాలి. ఇప్పుడు పకోడీ క్రిస్పీగా వస్తుంది. ఇలా పిండిని తడిపొడిగా కలుపుకున్న తర్వాత పెద్ద పిండి ముద్దను తీసుకొని మరిగే ఆయిల్లో చిన్న చిన్న ముద్దల్లా వదులుకోవాలి. పకోడీ అంతా వేసుకున్న తర్వాత నాలుగైదు నిమిషాల పాటు గరిటె పెట్టకుండా వదిలేయాలి. అప్పుడే కరెక్ట్గా వేగుతుంది ఈ పకోడీ. ఇప్పుడు నెమ్మదిగా పకోడీని తిరిగేస్తూ వేపుకుంటే కరెక్ట్గా పకోడీ చెదిరిపోకుండా చక్కగా వేగుతుంది. పకోడీపై బుడగలు తగ్గేంత వరకు వేయిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ పకోడీని తీసి ఒక జల్లెడలో వేసుకోండి. జల్లెడలో వేసిన తర్వాత రెండు నుండి మూడు నిమిషాలకు అందులో నుండి నూనె ఏదైనా ఉంటే క్రిందికి దిగుతుంది. అలాగే పకోడీ కూడా క్రిస్పీగా తయారవుతుంది. దీని టేస్ట్ విషయానికి వస్తే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అలాగే సింపుల్ రెసిపీ కూడా. వెంటనే మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.